ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం అని చెప్పే ఈ ముఖ్యమంత్రి రోడ్ల విషయంలో ఎంత అసమర్థతతోటి అవినీతిలో కూరుకుపోయి వీళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈరోజు మీ ముందు janasena పార్టీ నుంచి మేము వాస్తవాలు బయట పెడుతున్నాం. అక్రమాలకి అవినీతులకి అలవాటైపోయి ఈరోజు దేశ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ పరువు తీసే విధంగా వీళ్ళ చేతగాని పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకం ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో అభాసుపాలు చేసింది. ప్రాజెక్టులు అద్భుతంగా కట్టేస్తున్నాం అని శంకుస్థాపన చేసి హెలికాప్టర్లు వేసుకెళ్ళి ప్రజాధనం వృధా చేసి భారీగా మీటింగ్లు ఏర్పాటు చేసిన ఈ ముఖ్యమంత్రి చివరికి ఈరోజు Asian Infrastructure Investment Bank A I I B, తర్వాత న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎవరంటే అంతర్జాతీయ స్థాయిలో ఐదు దేశాల మధ్య జరిగిన ఒప్పందం, బ్రిక్స్ ఒప్పందంలో భాగంగా భారతదేశం అందులో ఒకరు కాబట్టి ఇతర దేశాల సహాయంతో పాటు ఇక్కడున్న ఎకానమీని పెంచే విధంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచే విధంగా ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఈ ఐదు దేశాల వరకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి డబ్బులు ఇస్తూ ఉంటారు. చాలా కీలకమైంది. దీనికి గ్యారంటర్ ఎవరంటే భారతదేశం, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇది ఒక సావరెన్ లోన్, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఒక లోన్ కోసం, ఒక ప్రాజెక్ట్ కోసం అభ్యర్థించుకుంటే కేంద్ర ప్రభుత్వం దానికి గ్యారంటర్గా నిలబడి అంతర్జాతీయ స్థాయిలో రుణం తీసుకొచ్చారు. ఎన్ని సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం హెచ్చరించినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా మారకుండా వాళ్ళ పందాలో వాళ్ళు పనిచేసుకుంటూ రివర్స్ టెండరింగ్ అంటూ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త విధానం మొదలుపెట్టాడు. రివర్స్ టెండరింగ్లో ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన రుణాలు అవేంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎనభై ఐదు కోట్ల రూపాయలు మేము సేవ్ చేసామని చెప్పి ఓ విపరీతంగా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించుకుంటూ కాలం గడిపేశారు. ఎనభై ఐదు కోట్ల రూపాయలు రివర్స్ టెండరింగ్ ద్వారా సేవ్ చేసామని చెప్పిన ఆదాయం చేసామనే ఈ మహానుభావులు చివరికి ఏం చేశారు అసలు యాక్చువల్ రోడ్స్ కోసం అంటే, ఇక్కడ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన major and critical road projects. అందులో మొదటిది A P roads and bridges reconstruction project. అంటే సుమారు పన్నెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు మన రాష్ట్ర రహదారులు సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ చేయడానికి అదేవిధంగా రెండోది A P mandal connectivity and rural connectivity, అంటే కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఒక మండలం నుంచి ఒక మండలానికి వెళ్ళడానికి అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో వేయాల్సిన రోడ్ల గురించి పన్నెండు వందల తొంభై ఏడు కిలోమీటర్లు రోడ్లు వేయడానికి వీళ్ళు ప్రాజెక్ట్ ప్రపోజల్స్ తయారు చేశారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇందులో పద్దెనిమిది బ్రిడ్జెస్ కూడా మేము నిర్మాణం చేస్తామని ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారు. టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇందులో ఈ బ్యాంక్ లోన్ ఇచ్చింది నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు యాభై ఆరు లక్షలు, four thousand seven hundred and seventy one point five six crores. అది కేంద్ర ప్రభుత్వం గ్యారంటర్గా ఒక సావరెన్ లోన్గా తీసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. బ్యాలెన్స్ పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మన కంపోనెంట్గా దాంట్లో పెట్టాలి. కానీ జనవరి ఇరవై ఒకటి సంవత్సరంలో జరిగిన ఈ ఒప్పందం, రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో జరిగిన ఈ ఒప్పందం ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తామన్న ఈ పెద్ద మనుషులు ఈ రోజుకి రూపాయి ఇవ్వలేదు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. బ్యాంకు కూడా మొదటి ఇన్స్టాల్మెంట్గా రెండు వందల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి Department of Economic Affairs, Government of India చాలా స్పష్టంగా వార్నింగ్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు చేసే తప్పు అంతర్జాతీయ స్థాయిలో చెడ్డ పేరు వస్తుంది, మీకే కాదు భారతదేశానికి కూడా చెడ్డ పేరు వస్తుంది అని ఎన్నోసార్లు వాళ్ళు రిపీటెడ్గా రిమైండర్స్ పంపించి వార్నింగ్స్ ఇచ్చినా వీళ్ళలో మాత్రం కదలిక లేదు. చివరికి వీళ్ళు ఏం చేశారా అంటే మొత్తం ప్రాజెక్టులో వీళ్ళు చేయగలిగింది four point eight nine percent, అంటే నాలుగు శాతం వరకు రోడ్లు చేసాం అని వీళ్ళు రిపోర్ట్ ఇస్తే ఆ బ్యాంక్కి ఇంకా ఊహించని విధంగా వాళ్ళు ప్రాజెక్ట్ని టర్మినేట్ చేసేసి విత్డ్రా అయిపోయారు. ఎంత దారుణం చూడండి. ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు చేసింది ఎంత అంటే నాలుగు శాతం, నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది శా నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం చేశారు వీళ్ళు, అంటే సుమారు ఐదు శాతం. ఇంకా బ్యాంక్ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాటా ఇవ్వాల్సిన రూపాయి కూడా ఇవ్వకుండా బ్యాంక్ నుంచి వచ్చిన రుణాలతోటి ఈ విధంగా ఒక లెక్క చెప్తే వాళ్ళ ప్రాజెక్ట్ని మొత్తం డ్రాప్ చేసేసారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో రావాల్సిన రోడ్లు, మనకి రావాల్సిన వంతెనలు, పద్దెనిమిది వంతెనలు నిర్మాణం చేస్తాన్న ఈ మహానుభావుడు కేవలం ఒకే ఒక వంతెన పూర్తి చేశాడు. అది అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అదేవిధంగా రెండో బ్యాంక్, ఇది చాలా పెద్ద బ్యాంక్, ఇది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్.
వీళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న లోను మొత్తం ప్రాజెక్టు నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు అరవై లక్షల రూపాయలు. బ్యాంక్ ఇచ్చింది మూడు వేల మూడు కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది పదమూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు. ఇది నవంబర్ పద్దెనిమిది, అంటే గత ప్రభుత్వంలో చివరి రోజుల్లో జరిగిన ఒప్పందం ఇది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కంప్లీట్ అవ్వాలి ఈ ప్రాజెక్ట్. కానీ ఇప్పటి వరకు బ్యాంక్ ఇచ్చిన ఎనిమిది వందల తొం ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం రెండు వందల కోట్ల రూపాయలు. ఈ ప్రాజెక్టులో ఆరు వేల కిలోమీటర్లు పూర్తి చేస్తామని చెప్పారు. ఆరు వేల కిలోమీటర్లు పూర్తి చేస్తామని చెప్పారు. వీళ్ళు చూపించే లెక్క రెండు వేల నూట ఎనభై రెండు కిలోమీటర్లు. ఇది గత సంవత్సరం మేలోనే ఈ బ్యాంక్ ఒక నిర్ణయం తీసుకుని మూడు సందర్భాల్లో మూడు సందర్భాల్లో రెడ్ ఫ్లాగ్ అంటారు, అంటే వార్నింగ్, జాగ్రత్త అనేది. ఇది చాలా పరువు తీసే విధంగా ఒక అంతర్జాతీయ స్థాయిలో బ్యాంక్ మన రాష్ట్ర ప్రభుత్వానికి మన పరువు పోయే విధంగా మూడు సందర్భాల్లో వాళ్ళు రెడ్ ఫ్లాగ్ రేజ్ చేస్తే ప్రభుత్వం నుంచి స్పందన రాకుండా చివరికి ప్రాజెక్ట్ని టర్మినేట్ చేసేశారు. నేను చదువుతాను చాలా స్పష్టంగా బ్యాంక్ ఏం చెప్పిందో. The project has now been assigned three red flags. The key the key implementation challenge is the unavailability of funds and release of funds by the counterpart. Counterpart ఇక్కడ ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంలో నిధులు లేవు, రిలీజ్ చేయలేదు వీళ్ళు నిధులు, కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మేము డ్రాప్ చేస్తున్నాం. దీనికి మూడు సందర్భాల్లో మేము రెడ్ ఫ్లాగ్స్ రేజ్ చేసినా కూడా పట్టించుకోలేదు అని ఒక అంతర్జాతీయ స్థాయిలో ఏషియన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ ఈ విధంగా నిర్ణయం తీసుకుందంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి. అసలు ఎక్కడ చూసినా వీళ్ళు అవినీతిలో కూరుకుపోయి ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పారో ఆ రివర్స్ టెండరింగ్ని సమర్థించుకోవడానికి కాంట్రాక్టర్లతోటి వీళ్ళు కార్టెల్స్, రింగ్స్ ఫామ్ చేసి ఇంకెవరిని రానికుండా జరగాల్సిన ప్రాజెక్ట్స్, మన రాష్ట్రానికి అందాల్సిన మన రోడ్లు, సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్కి మారాల్సిన మన రహదారులు, వంతెన నిర్మాణం చేయాల్సిన ప్రాంతాలని పూర్తిగా వీళ్ళు ఇబ్బంది పెట్టి చివరికి ఈ బ్యాంకుల ద్వారా నిర్ధారించింది ఏంటంటే, ఇది మన రాష్ట్ర ప్రజలకు ప్రజలకి తెలియాలి. మా వంతు మేము janasena పార్టీ నుంచి ప్రతిరోజు ఇదే ప్రయత్నం చేస్తున్నాం.
ఈ పదకొండు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఇచ్చిన నిధుల్ని వాళ్ళు అన్నది ఏంటంటే half the money has been diverted. ఇది బ్యాంకులు రాసింది. వాళ్ళు ఇచ్చిన రుణాల్ని half the money has been diverted. అందులో భాగంగా కేవలం రోడ్స్ కోసం ఇచ్చిన వెయ్యి డెబ్బై కోట్ల రూపాయల రుణాలు మూడు వందల కోట్లు మిస్అప్రాప్రియేషన్ జరిగిందని చెప్పారు. అంటే అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశంతో ఒప్పందాలు జరిగి ఇటువంటి బ్యాంకులు వచ్చి మన రాష్ట్రాన్ని ఆదుకుందామని వాళ్ళు ముందుకొస్తే మన రాష్ట్ర ప్రజలేమో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం చూసి ఆయనకు అద్భుతంగా మెజారిటీ ఇచ్చి ఎంతో అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో ముందుకొస్తే వాళ్ళు మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి మన పరువు ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా తీసుకొచ్చిన రుణాల్ని కూడా రోడ్ల కోసం ఉపయోగించకుండా డైవర్ట్ చేసేశారు, మిస్అప్రాప్రియేట్ చేశారని చాలా స్పష్టంగా ఈ ఐదు దేశాలకు సంబంధించిన బ్యాంక్ న్యూ డెవలప్మెంట్ బ్యాంకు, మొత్తం ఆసియా ఖండానికి సంబంధించిన ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, ఈ రెండు బ్యాంకులు నిర్ధారించి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేశాయంటే ఎవరు దీనికి బాధ్యులు? ఈ ప్రభుత్వం కాదా? వీళ్ళ చేతకాని ప్రభుత్వం కాదా? పరిపాలన చేతగాక ప్రజల్ని ప్రతిరోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఆ గుంటలు అసలు ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఎంత గంటల సేపు ఎక్కువ సమయం పడుతుందో మన రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఇది కేవలం అవినీతి, అక్రమాలు వీటికి అలవాటైపోయి ఏది ప్రయారిటీ ఇవ్వాలో తెలియక అంతర్జాతీయ స్థాయిలో మనల్ని ఆదుకోదామని చెప్పి వాళ్ళు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు ఈ విధంగా రుణాలు ఇస్తే దానికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటర్గా నిలిస్తే ఎన్ని సందర్భాల్లో వాళ్ళు మీరు చేస్తుంది తప్పు, ఇది రెడ్ ఫ్లాగ్, నిధులు రిలీజ్ చేయండి అని చెప్తే ఉన్న నిధులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసేసుకుని ఇతర కార్యక్రమాలకి వీళ్ళు మిస్అప్రాప్రియేషన్ చేశారు అని స్పష్టంగా ఈ రెండు బ్యాంకులు new development bank, Asian infrastructure investment bank నిర్ధారించారంటే ఇంక మన రాష్ట్ర ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ రోజుకి కూడా కనీసం రోడ్ల మెయింటెనెన్స్ ఎక్కడ లేదు. రెండు వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచామని చెప్పి మూడు సంవత్సరాల క్రితం ఈ ముఖ్యమంత్రి ప్రకటించారు. ప్రతి పండక్కి రోడ్లు రోడ్లు అయిపోతాయని చెప్తాడు, ప్రతి మాన్సూన్ సీజన్ కల్లా ముందే రోడ్లు పూర్తి అవుతాయని చెప్తారు. ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి మన సమయం వృధా చేసి ఈ రాష్ట్ర ప్రజలకి ఇంత ఇబ్బంది కలిగించిన వ్యక్తులు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా అన్యాయం చేసింది, తీవ్రమైన అన్యాయం చేసింది. భవిష్యత్తులో మనం రుణాలు తెచ్చుకోవాలన్నా, ఒక ప్రాజెక్ట్ మనం అప్రూవ్ చేయించుకోవాలన్నా ఈ రోజున మనం బ్లాక్ లిస్ట్ అయిపోయాం కాబట్టి ఆ పరిస్థితి కూడా లేకుండా చేశారు వీళ్ళు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించారనేది ఈరోజు మీ అందరి ముందు ఈ సమాచారం ప్రవేశపెడుతున్నాం. మొన్నేమో క్లోజింగ్ సేల్, ఇవాళేమో బ్లాక్ లిస్ట్.
ఇచ్చిన నిధులన్నీ ఇచ్చిన నిధులన్నీ ఎటు మళ్ళీపోయినాయి అంటున్నారు.
చెప్పాలి, మేము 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 బ్యాంక్ ఇచ్చిన మెమోల్ని, బ్యాంకు టర్మినేట్ చేసిన అగ్రిమెంట్ని చదివి మీకు అన్నీ వివరించాం. రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి ఎక్కడ పోయినాయి ఈ డబ్బులు. ఒక అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో జరిగి జరిగిన ఒప్పందంలో ఉన్న బ్యాంకు వచ్చి మనకు ఆ విధంగా రుణాలు ఇస్తే ఎందుకు ఉపయోగించుకోలేకపోయారు, ఎందుకు నిర్మాణం చేయలేకపోయారు? అది కాదండి, మన దేశంలో ఉన్న సంస్థలే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో రెండు ప్రధానమైన బ్యాంకులు భారతదేశంతో ఉన్న ఒప్పందంతో, మనపైన ఉన్న గౌరవంతో మన రాష్ట్రాన్ని వాళ్ళు గుర్తించి రెండు ప్రాజెక్ట్స్ అప్రూవ్ చేసి ఆ విధంగా రుణాలు ఇస్తే ఆ రుణాల్ని ఉపయోగించడం కూడా కాదు, దుర్వినియోగం చేసి దారి మళ్లించి రాష్ట్ర ప్రజలకి తీవ్రమైన అన్యాయం కలిగించి భారతదేశాన్ని అంతర్జాతీయ స్థాయిలో తగ్గించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, మరి చీట్ చేసిన ప్రభుత్వం మీద మీరు ఏ విధంగా ఫైట్ చేస్తారు సార్? లీగల్గా కూడా వెళ్ళే అవకాశం ఉంది.
సమాచారం మేము మేము అనేక శాఖల్లో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, మూర్ఖమైన ఆలోచనలతోటి చేతగాని ప్రభుత్వం పరిపాలన చేతకాక వాళ్ళు చేస్తున్న తప్పుల్ని మేము ఎండగడుతున్నాం. ఇంకా రెండు నెలలే ఉంది మీకు, మూడు నెలలు ఉంది. వీలైతే సర్దిద్దుకుని రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయండి. రాష్ట్ర ప్రజలు మీరు మభ్యపెట్టి ఇన్ని రోజుల నుంచి ఈ విధంగా పరిపాలన చేశారు. ఆ వివరాలన్నీ ప్రతిరోజు janasena పార్టీ మీ ముందు ఉంచుతుంది. రేపటి రోజున ప్రభుత్వంలో వచ్చినాక ఖచ్చితంగా మేము సమీక్షించి డెఫినెట్గా ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకి ప్రతి శాఖలో పాల్గొన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి.
ఆఫ్టర్ ఆల్ ఇది మామూలు విషయం కాదు, ఎందుకంటే ఒక సావరిన్ లోన్ అది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్యారంటర్గా నిలబడి తీసుకొచ్చిన లోన్ అది. ఆ లోన్ని కూడా దుర్వినియోగం చేసి మోసం చేసి సరైన సమయానికి మీరు నిధులు ఇవ్వక అంతర్జాతీయ స్థాయిలో మనం విలువ తగ్గిపోయే తగ్గిపోయే విధంగా వీళ్ళు చేసిన ప్రవర్తనని ముక్త కంఠంతో మనందరం ఖండించాలి. చాలా తప్పు ఇది. రేపటి రోజున నిజంగానే మనం ఒక మంచి ప్రాజెక్ట్ చేద్దాం మన ఆంధ్రప్రదేశ్ కంటే నిధులు రానివ్వకుండా చేశాడు ఈయన, బ్లాక్ లిస్ట్ చేశాడు ఆంధ్రప్రదేశ్ని.
దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ సార్, వాళ్ళ హామీ ఇచ్చింది.
చేస్తారు, తప్పకుండా చేస్తారు, మాకు నమ్మకం ఉంది. ఈ పోరాటాన్ని మేము చివరికి ఆ స్థాయికి తీసుకెళ్తాం.
మీరేమైనా కలుస్తారు సార్ సాయంత్రం వాళ్ళని పెద్దల్ని మీ పార్టీ
చేస్తారు. మీరు మీరు రాబోయే రోజుల్లో చూడండి, ఈ సమాచారం అంతా సేకరించిన తర్వాత ఖచ్చితంగా మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు దీన్ని మీరు ఒక ఒక లెవెల్కి తీసుకెళ్ళి దీన్ని రిప్రజెంట్ చేస్తాం, డెఫినెట్గా చేస్తాం.
సార్, ఆల్రెడీ ఇప్పుడు మీరు రోడ్ల గురించి ఫ్లెక్సీలతోటి ఆల్రెడీ రోడ్డు మీద ధర్నా చేశారు పార్టీ తరఫున. అదేవిధంగా ఇలా పెద్ద మీద కూడా చెప్పే ప్రజల్లోకి వెళ్ళే విధంగా ఏం చేసే కార్యక్రమం?
ప్రతి ఇది సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్గా ఒక లాజికల్ ఉంటుంది, ఎండ్ ఉంటుందండి. ఆ లాజికల్ ఏంటంటే మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు తప్పకుండా దీన్ని మరొకసారి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మన ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా మరొకసారి తెలుసుకునే విధంగా తప్పకుండా janasena పార్టీ తరఫున ఆయన తీసుకెళ్తారు.
సార్, ఇప్పుడు ఈ నాలుగున్నర ఏళ్లలో కేంద్రానికి అనేక సార్లు ఫిర్యాదు చేశారు సార్. చాలా అంశాలు ఉన్నాయి సార్. దేని మీద కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు కదా సార్.
అంటే ఇప్పుడు అది దేని మీద చర్యలు తీసుకోలేదు దాఖలాలు అనేది మీరు మనం అనుకుంటే సరిపోతుంది. ఇది చాలా స్పెసిఫిక్గా దీంట్లో చెప్తున్నా మీకు. కేంద్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో వార్నింగ్స్ ఇచ్చారు, మీరు చేసే తప్పు ఇది కరెక్ట్ కాదు. ఒక అంతర్జాతీయ స్థాయి బ్యాంక్ మూడు సార్లు రెడ్ ఫ్లాగ్స్ పెట్టింది. రెడ్ ఫ్లాగ్స్ అంటే డేంజర్, పొరపాటు చేస్తుంది ఈ రాష్ట్రం అని. సో దానికి చర్యలు లేకుండా ఎందుకుంటాయి? అట్లా ఎందుకు అనుకుంటారు? అట్లా వ్యవస్థని కాపాడుకుంటారు, గౌరవిస్తారు. వ్యవస్థలో ఉన్న చట్టాల్ని ప్రతి ఒక్కరికి సమానంగా చూసే విధంగా, గౌరవించే విధంగా కేంద్ర ప్రభుత్వం దానికి ఒక సరైన విధంగా పరిష్కారం చేస్తున్న నమ్మకం మాకుంది.
అంటే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్తుంది అనుకుంటున్నారా సార్?
మరి చెప్పండి,
కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్తుంది అనుకుంటున్నారా? ఇప్పటికే బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గమే వెళ్ళి కంప్లైంట్ చేసిన పరిస్థితి, అయినా పట్టించుకోరు.
పట్టించుకోలేదని దయచేసి అనుకోబాకండి. అనే నేను అనేది ఏంటంటే కొన్ని కొన్ని పథకాలు, కొన్ని కొన్ని నిధులు ఏవైతే వీళ్ళు తీసుకొస్తున్నారో అవి దారి మళ్లించకుండా తగిన విధంగా నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో చాలా స్పష్టంగా వీళ్ళకి కొన్ని ఆదేశాలు జారీ చేస్తూనే ఉంది. అయినా కానీ వీళ్ళు వేరే దారులు వెతుక్కుని కార్పొరేషన్ నుంచి లోన్లు తెచ్చుకొని వాళ్ళ పరిధిలో లేని అంశాలు ద్వారా వీళ్ళు కొంతవరకు దుర్వినియోగం చేశారు నిధులు. తప్పకుండా వాటిని మనం చర్యలు తీసుకుంటాం, కేంద్ర ప్రభుత్వం కూడా స్పందిస్తుంది.
మీరు ఒక్కొక్క శాఖలో ఒక్కొక్క అవినీతిని బయట పెడుతున్నారు, కానీ ఆ శాఖకు సంబంధించి మంత్రి కానీ అధికారులు కానీ ఏదో ఒక సింగిల్ వర్డ్ మిమ్మల్ని లేకపోతే pawan kalyan కానీ అనేసి సైలెంట్ అయిపోతారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కాదండి మురళి గారు, నేను అనేది ఏంటంటే ప్రతిరోజు janasena పార్టీ మేము దాదాపు నాలుగైదు నెలల నుంచి కష్టపడి తీసుకొచ్చిన సమాచారాన్ని, వాస్తవాల్ని, వాస్తవాలే కాకుండా ఆధారాలతో సహా మేము వివరిస్తున్నాం. దయచేసి మీరు ఎవరైనా ప్రభుత్వం నుంచి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మేము చెప్పిన లెక్కల్లో పొరపాటు ఉందనో, లేదా మేము ఇచ్చిన ఈ సమాచారం ద్వారా వాళ్ళు కొన్ని కరెక్షన్స్ చేసి ప్రజలకి న్యాయం చేస్తామనో ఒక హామీ ఇస్తే బాగుంటుంది. అంతేగాని పదకొండింటికి మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టగానే మూడింటికి ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు చేసుకుంటే రాజకీయ లబ్ధి కోసం కాదు మేము చేసేది ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లు. నిజంగానే రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలి. పొరపాటు జరిగింది. ప్రజలంతా ఏమనుకునే వాళ్ళు ఇన్ని రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కరప్షన్ అంతా కూడా కేవలం ఇసుకలోనూ లిక్కర్లోనూ అనుకునేవాళ్ళు. పేద పాఠశాలలకు వెళ్ళే పేద విద్యార్థుల దగ్గర కూడా వీళ్ళు కరప్షన్ చేసేసారు. రోడ్ల విషయంలో వీళ్ళు అవినీతి చేశారు. అనేక పథకాల్లో కూడా ఈ విధంగానే సాగదీశారు. వేల వేల ఎకరాలు వాళ్ళ సొంత కంపెనీలకి మళ్లించేసుకుంటున్నారు. ఈ విషయాలు మేము ప్రస్తావించాం. అవి వాస్తవం కాదా మాట్లాడమనండి, లేదా ఆధారాలు తీసుకురమ్మనండి, కూర్చుందాం చర్చ కోసం.